మీరు ప్రతిసారి ఉందా లేదా అని ప్రశ్నించుకోవాల్సిన విషయం కాదు. అదెల్లప్పుడూ ఉంటుంది. ఎల్లప్పుడూ ఉండేదాన్ని ఉన్నట్లు గుర్తించకపోవడం వల్ల సమస్య ఏమవుతుంది? జీవితం సాగుతూనే ఉంటుంది కదా. కానీ దివ్యానుగ్రహంలో ఉన్నామన్న సంతోషాన్ని కోల్పోతాం. ఈ దివ్యానుగ్రహం ఒకప్పుడుండి మరొకప్పుడు పోయేది కాదు. మీరు ప్రతిసారి ఉందా లేదా అని ప్రశ్నించుకోవాల్సిన విషయం కాదు. అది ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు దాన్ని ఆనందించాలంటే మీరు దాని పట్ల స్పృహ కలిగి ఉండాలి. దివ్యానుగ్రహంలోని ఆనందాన్ని మీరెప్పుడూ అర్థం చేసుకోవాలి. నేను దీన్ని ఎన్నో విధాలుగా చెప్పాను, కానీ మీలో చాలామంది దీన్ని నిర్లక్ష్యం చేశారు. మీరు నాతో కూర్చున్నప్పుడు అది క్షణకాలమే అయినప్పటికీ ఇక మీకు జీవితంలో గోప్యం అనేది ఉండదు. మీరు నాతో కూర్చున్నప్పుడు, ముఖ్యంగా నేను దీక్ష ఇచ్చినప్పుడు అనుగ్రహం మీ మీద ఉందా లేదా అన్న ప్రశ్న ఉండదు. అది నిరంతరం ఉంటుంది. మీరు ఈ కృపను మీ పథకాలు పూర్తిగా నెరవేర్చుకోవాలని కోరుకుంటారు. ఇది మీరు గుడికో చర్చ్కో వెళ్ళి దేవుడా నా కోసం ఇది చెయ్యి అని అడిగితే పాత అలవాటు. ఆ దేవుడు పని చేయకపోతే మీరు దేవుణ్ణి మారుస్తారు. గురుకృప మీ ప్రణాళికలను నెరవేర్చడం కోసం కాదు, అది మీ జీవిత ప్రణాళికను సఫలం చేయడం కోసం ఉద్దేశించింది. అనుగ్రహం అన్నది మీ చిన్న చిన్న కోరికలను తీర్చడానికి కాదు. ఏదేమైనా మీ ప్రణాళికలు, కోరికలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. మీ జీవితంలో విభిన్న దశల్లో అవును ఇది అనుకుంటారు, మరుక్షణంలో మీ నిర్ణయం మార్చుకుంటారు. మీరేదో విహారయాత్రకు పోదలుచుకుంటారు. సద్గురు మీరు నాకు సహాయం చేయరా అని అడుగుతారు. దివ్యకృప నాపైన ఉందా లేదా అని రోజు ప్రశ్నించుకోకండి. గురుకృప మీ ప్రణాళికను నెరవేర్చుకోవడం కోసం కాదు, అది మీ జీవిత ప్రణాళికను సఫలం చేయడం కోసం ఉద్దేశించింది. మీ జీవన సాఫల్యం పొందడం కోసం ఉద్దేశించింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.